నీ ఆలోచనలు కంట్రోల్ తెచ్చేసేయి ప్రార్థనలో. అందుకని కీర్తనగాడు అంటాడు నూట పంతొమ్మిది కీర్తన పదకొండులో, దేవా నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లుగా నా హృదయంలో ఏముంచుకున్నాను? వాక్యాన్ని ఉంచుకున్నాను. దేవుని వాక్యం నీలో ఎటువంటి ఉద్రేకభరిత ఆలోచనలున్నా, ఎటువంటి తలంపులున్నా ఆ వాక్యం వాటిని నీరుగారుస్తుంది. దేవుని వాక్యం నీలో పనిచేయాలి. దేవుని వాక్యం నీలో పనిచేయకపోతే పాపం నిన్ను ఏలుబాటు చేస్తుంది. అందుకనే రోజు ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? ఒక అద్భుతమైన ప్రార్థన లేఖనం మనకు బైబిల్లో కనబడుద్ది. సామెతలు సామెతల పుస్తకం ఆరవ అధ్యాయం మూడవ వచనం చూడండి. సామెతలు ఆరు మూడు, మూడవ అధ్యాయం ఆరో వచనం, సారీ సామెతలు మూడు ఆరు. నీ ప్రవర్తన అంతటి అందు ఎవరి అధికారం ఒప్పుకోవాలి? పాపిష్టి పాపం యొక్క అధికారం ఒప్పుకున్నాం అనుకో, పాపం నిన్ను ఏలుబాటు చేస్తూ ఉంటుంది. నా ప్రవర్తన అంతటిపై నీ అధికారం ఒప్పుకుంటున్నానయ్యా. నా చూపుల్లో యేసు రక్తాన్ని పలుకుతున్నాను, నా నాలుకపై యేసు రక్తాన్ని పలుకుతున్నాను, నా తలంపుల్లోనికి యేసు రక్తాన్ని పలుకుతున్నాను. ఎందుకంటే నా ప్రవర్తన అంతటిపై నీ అధికారం ఒప్పుకుంటున్నానని పదే పదే పలకాలి. దేవుని వాక్యాన్ని పలకడం వల్ల ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యాన్ని పలకడం వల్ల ఒక రోజున పాపం కాదు, సాతాను కాదు, లోకం కాదు, చెడు సహవాసాలు కాదు, ప్రభువే నిన్ను గైడ్ చేయడం ప్రారంభిస్తాడు. గట్టిగా హల్లెలూయా. దేవుని వాక్యం ఖచ్చితంగా ఒక రోజున నిన్ను ఏలుబాటు చేయడం ప్రారంభిస్తుంది. అది ఒక్క రోజుతో జరిగే ప్రక్రియ కాదు, అది నిమిషాల్లో జరిగే ప్రక్రియ కాదు. నువ్వు పలికే కొలది, పలికే కొలది, పలికే మనం తవ్వే కొలది, కవ్వే తవ్వే కొలది ఎట్లా గొంత లోపలికి వెళ్ళుతో అట్లాగే మనం ఆ వాక్యాన్ని పలికే కొలది, పలికే కొలది, పలికే కొలది, పలికే కొలది, పలికే కొలది ఆ మాట మనల్ని ఏలడం ప్రారంభిస్తుంది. ప్రార్థనలో దేవుని వాక్యాన్ని పలకాలి, దేవుని మాటను పలకాలి. దేవుని శక్తిని మనం పలకడం వలన మన మన మీద మన దేహాలు ఏలే ఆ పాపిష్టి నయమ నియమం, ఆ నైజం తొలగి దేవుని ఆత్మ మనల్ని కంట్రోల్ చేయడం ప్రారంభిస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. అందుకనే గలతీ ఐదు పదహారు చూడండి ఒకసారి. గలతీ పత్రిక ఐదు పదహారులో చక్కని మాట ఉంది. ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు, అసలు అద్భుతమైన మాట, ఆత్మానుసారంగా నడుచుకోండి అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు.
నువ్వు దేవుని వాక్యాన్ని పలికే కొలది పలికే కొలది ఆ వాక్యం నిన్ను ఏలుబాటు చేయడం ప్రారంభిస్తుంది. పరిశుద్ధాత్ముని నడిపిస్తాడు. ఖచ్చితంగా దేవుని ఆలోచన నీకు అందుద్ది. యేసన్న గారితో దేవుడు అన్నారు, నువ్వు పెళ్లి చేసుకోకుండా సేవ చేయమని. వెంటనే దైవజనుడైన యేసన్న గారు ప్రార్థనలో ప్రభుని అడిగిన మాట ఏంటంటే, ప్రభా, ఇది పాపిష్టి లోకం. ఈ పాపిష్టి లోకంలో ఒంటరిగా సేవ చేయడం అంటే నిందలు, ఎక్కడొక చోట బలహీనపడడం, ఇవన్నీ జరుగుతూ వస్తాయి. మరి నీ కొర నేను యోగ్యంగా బ్రతకలేను కదా అని ప్రభు సమ్ముఖంలో ప్రాధేయపడుతూ ప్రార్థన చేయగా ప్రభు కొన్ని సలహాలు చెప్పాడు. నువ్వు స్త్రీతో మాట్లాడేటప్పుడు ముఖం చూడొద్దు, అసలు వాళ్ళతో మాట్లాడడానికి ఆప్షన్ తీసుకోకు, అవసరమే లేదు, అవసరమే లేదు, స్త్రీని ముట్టకుంటే మేలు అని బైబిల్లో ఉంది. అసలు వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళతో టైం స్పెండ్ అవసరమే లేదు. ఎవరిని వస్తే సేవకుడు కనుక కొన్ని అవసరాలు చెప్తారు కనుక వాళ్ళతో పిచ్చి మాటలు మాట్లాడుతా, పిచ్చి కోతలు కోత్తా, ముసిముసి నవ్వులు నవ్వుతా, ఏకాకలు పకపకలో ఈ కాదురా నాయనా. ఎవరన్నా స్త్రీలు నీ కాడకు వచ్చి ఏదైనా ప్రార్థన అవసరం కోరితే వాళ్ళ ముఖం చూడొద్దు, వాళ్ళ ముఖం చూడకుండా మాట్లాడు. దైవజనుడు యేసన్న గారు ఆ సందర్భంలో మాట్లాడుతూ, నాకు దేవుడిచ్చిన ఆలోచన ఇది, కానీ నేను స్త్రీ ముఖం చూడను, నాకు అవసరమే లేదు, నాకు నా ప్రియుడైన యేసయ్య ముఖం చాలన్నాడు ఆయన. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యేసు ప్రభుని ఆయన ప్రియుడిగా ఎంచాడు కనుక యేసన్న గారి పాటలు మొత్తం మీరు వినండి. ఆయన ఒక పాట రాశాడు, నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా. ఎవరు అంటే ఆయన్ని ప్రియుడిగా ఎంచాడు కనుక అలా రాశాడు. కొంతమంది చర్చిల్లో, నేను భీమవరం సేవ చేసే రోజుల్లో ఒక చర్చిలో పెద్ద కంప్లైంట్, ఒక కుర్రోడు ఈ పాట పాడుతూ ఆ పిల్లని చూస్తా, నీవు కనిపించని రోజున. ఏ ఎవరికి రా పాడేది నువ్వా?
ఓహో, అంటే దేవుని పాటలు ఎట్లా మలిచి వ్యవహారం చేస్తావా దుష్టుడా? నరకాన్ని పోవడానికి నాంది పలికావు కదరా దరిద్రుడా. ఎంత దారుణం అండి. ఆయన ఏమో ఏసైన ప్రియుడిగా ఎంచి ఆయన రాస్తే, ఏసన్న గారి పాటలు చూడండి, ఒక ప్రియుడు ప్రియురాల్ని అభివర్ణించినట్టుగానే, ఒక ప్రియురాలు ప్రియుడితో మాట్లాడినట్టుగానే ఉంటాయి పాటలు. ఎందుకంటే ఆయన ముఖాన్ని కోరాడు ఆయన. ఈ భౌతికంగా కనబడే పాపానికి ప్రేరేపించే ముఖాలతో సంబంధం లేదు. అంటే నువ్వు దైవికంగా ఎలా నడవాలో దేవుడు ఖచ్చితంగా గైడ్ చేస్తాడు. నేను కూడా సేవలో చాలా ఇబ్బంది పడుతూ వచ్చాను. యవనస్తుని కదా, చాలామంది రకరకాల నిందలు మోపేవాళ్ళు. ఏంది ఆ కుర్ర పాస్టర్ అట్ట మాట్లాడుతున్నాడు, ఈ కుర్ర పిల్ల ఏంది ఆయనతో తెగ మాట్లాడుతుంది, ఇటువంటి వినపడ్డా. ఏ పా మనలో తప్పు ఉంటే మనం ఫీల్ అవ్వాలి, ఆడెవడో కూతే మనకెందుకని. కానీ సేవ మీద ప్రభావం పడేది, సేవ మీద ప్రభావం పడేది. భలే విసుగు అనిపించింది. ఆ టైమింగ్స్లో నేను ఈ గోవిందపురం ఎంటర్ అవ్వాలి. ప్రభు నాతో అన్నారు, ఆడపిల్లల్ని కిలోమీటర్ లెక్కలో ఉంచరా అబ్బాయి అన్నాడు. అంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నిజంగా ఆ మెయింటెనెన్స్ ఉంది కనుకనే కోడిగుడ్డుకు ఈకల్లాగి పీకి పాకం చేసేవాడికి అవకాశమే లేని పరిస్థితి. నేను ఎవరి ఇంటికి వెళ్తే అడవాడిగా లోపల నాకు స్వేచ్ఛ లేదా? నీ ఇల్లు నా ఇల్లు కాదా? నీ మంచం నాది కాదా? నీ కంచం నాది కాదా? నీ కొండ నాది కాదా? నీ వండిన అన్నం నాది కాదా? నీ మొక్క నాది కాదా? నా నీ కక్క నాది కాదా? అయ్యగారు రాగానే అన్నం తినమని అంటావుగా, పెట్టు చూద్దాం ఒక మొక్క. ఏయ్ తిరిగి టిఫిన్ టైంకి వెళ్తే ఏయ్ రెండు దోశలే రెండు అట్లే. మళ్ళీ పొగడతలు, అక్క నువ్వు వేసిన దోశ సూపర్ అక్క, అన్న బాగుందా, ఇంకోటి తిను. అసలు ఇక్కడ బొబ్బలాటం. మేము ఓరకనే పౌడర్ కొడతాం, దానికి నువ్వు ఉబ్బిపోయి తబ్బిపోయి తబ్బిపోయిపోయి అన్నకి నేను చేసిన అట్లుండి పోయటం అరక్క అల్లాడి సావడానికి. ఇదంతా బూటక పరిస్థితులు అన్నట్టుగా అనిపిస్తాయి నాకు. అందుకని నేను ఎవరు పొగండ తిట్టను. దేవుడికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అసలు మరి నేనైతే మరీ దారుణం, పచ్చి మంచులు కూడా తాగను. ఏ నేను మంచులు కూడా తాడు తాగను. ఒక ఇంటికి వెళ్ళి కూడా బయటే వంట, బయటే వంట, బయటే వంట. ఎవరు లేరు అనుకోండి, అమ్మ బయటికి ప్రార్థన చేస్తాడు. ఎవరన్నా మాట్లాడాలంటే దరిదాపులో ఒక మనిషిని పెట్టుకుంటా. యా పిరుకోడినా అదిరోడినా కాదు, సాక్ష్యార్థం. అమెరికాకి సువార్త ప్రకటించిన ఓ మంచి దైవజనుడు అసలు అంతర్జాతీయ సువార్థికుడిగా ఆయన సువార్త ద్వారా ఏ ఏ ఏరియాకి వెళ్ళి ఎవరో ఒకరు రక్షణ పొందిన వాళ్ళే. బిల్లీ గ్రాహం తొంభై సంవత్సరాల వయసు, తొంభై తొమ్మిది సంవత్సరాలకి ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. తొంభై సంవత్సరాల వయసు. ఆమె ఆయన కాడ మేనేజర్ ఒక అమ్మాయి ఉంది, యవనస్తురాలు, నిండు పాతిక సంవత్సరాలు. ఈయన ఆఫీస్కి వెళ్ళగానే మొత్తం ఈరోజు ఈ పలానా పలానా అని చెప్పి ఆమె డేట్స్ ఇచ్చిన వ్యవహారాలు చెబుతుంది. ఆయన ఆఫీస్కి రాగానే ప్రార్థన చేసుకుంటాడు, బైబిల్ చదువుతాడు. పిలవ పిలవగానే ఆ పాప లోపలికి వచ్చింది. లోపలికి హడావుడికి వచ్చినప్పుడు ఆ డోర్ క్లోజ్ అయ్యింది, కాస్త క్లోజ్ అయ్యి ఉంది. My dear child, నా కుమార్తె, first go and open the door అన్నాడు ఆయన. ఆమె అనుకుందంటే ఈయన ముసలాయన కదా, తొంభై సంవత్సరాలు కదా, నేను పాతి సంవత్సరాలు కదా, ఎవడేమనుకుంటాడు ఆమె అనుకుంది. తండ్రి సమానుడు కదా, తాత వయసు తాత వయసు. కానీ ఈయన అంటాడు, first go and open the door, then you can speak with me. ముందర పోయి ఆ తలుపు తీసిరా, తర్వాత నాతో మాట్లాడు. No no pastor, it's no no matter, అది పెద్ద కారణం ఏం కాదు, నేను త్వరగా చెప్తాను. No no first go and open the door. వెళ్ళి ముందర తలుపు తీ. Why pastor why అని ఆమె అడిగితే ఈయన అంటాడు, ఫర్ the testimony, సాక్ష్యార్థకంగా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సాక్ష్యార్థకంగా ఉండడం కొరకు తలుపు తీసిరా ముందల. అంటే మనం జాగ్రత్త పడి జాగ్రత్తగా బ్రతకాల్సిన సమయాలు ఇవి. పాపం నిన్ను ఏలుబాటు చేయకూడదు. దేవుని వాక్యం, దేవుని ఆత్మచేత నడిపించబడే అనుభవాలు మన భక్తి జీవితాలు మనం కాపాడుకోగలిగితే నిందలేసోళ్ళు వేస్తారండి. వాడి నింద మనకి వంద. దేవుడికి స్తోత్రం కలుగును కాక. మనలో ఏ లోపం లేకపోతే. కాకులండి, లోకులు కాకులండి, గోల చేస్తారండి, మనం అట్టిగా ఉంటామంటే కుదరదు. కొన్ని విషయాల్లో మాదిరికరం బ్రతకడం చాలా అవసరం, కొన్ని ఆనవాళ్ళు అవసరం. అందుకనే పౌలు గారు అంటాడు, నాకు అన్నీ చేయడానికి స్వాతంత్రత ఉంది కానీ అన్నీ చెయ్యదగినవి కాదు, ఎందుకంటే అవి క్షేమాభివృద్ధి కలగ చేయవు గనక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అసలు ఏది నన్ను ఏలుబాటు చేయకుండా నేను జాగ్రత్త పడతానంటున్నాడు. ప్రపంచానికి సువార్త ప్రకటించిన ఒక పౌలు అపోస్తలుడే ఇంత నియమాన్ని పాటిస్తే, రోమా ఏడవ అధ్యాయంలో ఆక్రందన, అయ్యో మంచి నాలో లేదు, ఇలా ఉందామనుకుంటే వల్ల కావట్లేదు అని గగ్గోలు పెట్టిన ఒక పౌలు అపోస్తలుడు తన సేవలో మాదిరికరమైన నమూనాలు విడిచిపెట్టాడు. ఎవరు కూడా నేరం మోపడానికి వీలు లేనంతగా సాక్షార్థకంగా కొన్ని నమూనాలు వదిలిపెట్టాడు.